మహా న్యూస్ అనే ఒక విష పురుగు ఏం చేస్తుందో ఒక్కసారి చూడండి. ఇట్లాంటి తమ్నేల్స్ పెట్టి తెలంగాణ తీసుకొచ్చిన బాపు కేసీఆర్ గారి వ్యక్తిగత ప్రతిష్ట భంగం కలిగించే విధంగా చేస్తుంది. బురదజల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకొకటి, అక్కడ పులి ఇక్కడ తోకున్నది అనే కార్యక్రమాలు మొదలుపెట్టిర్రు. ఏమైతుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే, తెలంగాణ రైతన్నలకు ఇచ్చిన, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలకు బురుడి కొట్టించిర్రు, బురదల కలిపిండ్రు, గంగలో దొక్కేసిర్రు. ఇప్పుడు ఒకటే పెట్టుకున్నారు, బనకచర్ల నీళ్లను ఆంధ్రాకు కట్టబెట్టుడు. తెలంగాణలో ఏదైనా టాపిక్ రావాలంటే అది ఫోన్ ట్యాపింగ్ అని ముందట పెట్టి ఓ రోత మాటలు మాట్లాడుకుంటా రోజుకొకడు దీని మీద విషం కక్కుతున్నారు. అసలు ఆలు లేదు సూలు లేదు, ఆ కొడుకు పేరు ఫోన్ ట్యాపింగ్ అన్నట్టుగా వేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో. చెంబుగాడి చెంచాలు ఇవన్నీ విషము కక్కుకుంటా న్యూసులు ప్రచారం చేస్తానే కేసీఆర్ గారి మీద, కేటీఆర్ అన్న మీద, హరీష్ అన్న మీద వ్యక్తిగత ప్రతిష్ట భంగం కలిగించే విధంగా ఎవడన్నా బురద జల్లే కార్యక్రమాలు చేసిండ్రు అనుకోండి, ఈటికా జవాబ్ పత్తర్సే దెంగే ఇవాల్టి నుంచి కొడుకులారా.